పలాస నియోజకవర్గం ఎమ్మెల్యే గౌతు శిరీష సూచనలతో వజ్రపు కొత్తూరు మండలంలోని బెండిగడ్డ, నగరంపల్లి గడ్డ, వజ్రపు కొత్తూరు గడ్డలు ఉప్పెటేరులో అనుసంధానంగా ఉండటం వలన తాటి మంజుల పోటు సమయం పోటు అధికంగా వస్తుంది. అటువంటి సమయంలో ఆ ఉప్పు నీరు ప్రవాహం ఎక్కువగా రావడం వలన ఆ సమయాలలో కొన్ని వందల ఎకరాలు పొలం ఉప్పు నీటి మయం అవుతుంది అని అక్కడి రైతులు ఆవేదన చెందుతున్నారు. రైతుల కోరిక మేరకు మైనర్ ఇరిగేషన్ ఏఈఈతో కలిసి గొనప నిరంజన్ డిస్ట్రిబ్యూటరీ అధ్యక్షులు కలిసి వజ్రపొత్తు కొత్తూరు మండలంలో గల మైనర్ ఇరిగేషన్ వంశధార కాని చెరువులలో కాలువలలో గల పనులు పరిశీలన చేసి ఒక సమగ్ర నివేదిక రెడీ చేసి పలాస నియోజకవర్గ ఎమ్మెల్యే గౌతు శిరీషకు నివేదిక ఇస్తామని రైతులకు తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, రైతులు పెద్ద సంఖ్యలో హాజరై తమ సమస్యలు తెలియజేశారు. గొనప నిరంజన్ డిస్ట్రిబ్యూటరీ అధ్యక్షులు, రైతులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
హలో చేస్తాను.
రండి సార్, ఒక నిమిషం ఒక నిమిషం స్టార్ట్ చేసి.
చెప్పండి.
జై శ్రీరామ్. వజ్రపుకొత్తూరు డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్షుడిగా నేను ఈ ఉమామహేశ్వర గారు నాకు ఈ విషయం చెప్పారు. అలాగే మన అంతర్కోట నీటి సంఘం ఉపాధ్యక్షులు శ్యామ్ సుందర్ గారు వచ్చారు. అలాగే రైతులు చెప్పారు. ఈ మొత్తం రైతులు చాలా మంది ఎప్పటి నుంచో ఈ విషయం చెప్తున్నారు, మీకు తెలిసినప్పటి నుంచి, సుమారు నెల రోజుల నుంచి.
మీకు ఆల్రెడీ లాస్ట్ కొత్తది చేసుకోవడానికి చేస్తూ ఉండదండి.
ఇక్కడ ఉప్పుటేరు ఏరియా అంత ఉందండి. ఈ ఉప్పు వాటర్ వచ్చేసి ఈ పైకి సుమారు వంద ఎకరాలు వజ్రపుకొత్తూరు ప్రాంతంలో ఉన్న వ్యవసాయ భూములకి సుమారుగా, ఇటు చూస్తే బాగున్నా సార్, సుమారుగా వంద ఎకరాలు ఇది జూన్ నెలలో ఇది తాటి ముంజులు పదును అంటారు ఆ టైంలో అట వజ్రపుకొత్తూరు ప్రాంతం వాసులు అని చెప్పారు నాకు.
ఎన్ఆర్ఈజిఎస్ లో ఏంటంటే కేవలం ఎక్కడైతే ఎగ్జిస్టింగ్ వర్క్లు ఉన్నాయో అవి పాడైపోయి ఉన్నాయో వాటికి రిపేర్స్ కానీ లేదంటే కొత్త కన్స్ట్రక్షన్ కానీ మనకి కొత్తగా ఓటీ ఇచ్చేయాలి అంటే అది మా పరిధిలో లేదు. మీరు ఎన్నిసార్లు అడిగినా ఏం చేసినా కూడా దానికి మనం ఏం చేయలేము కొత్తగా ఓటీ. మీకు ఎక్కడైనా ఉన్న ఓటీ ఇక్కడ ఉండేది పోయిందో లేకపోతే ఎరగొట్టారో లేదంటే ఇలాగా ఉంటే ఏదైనా చెప్తే కనుక చూస్తాము.
ఈ వాటర్ అంతా కూడా, ఈ ఉప్పు వాటర్ అంతా కూడా ఈ వంద ఎకరాలకి సుమారు ఆ చెరువులకి వెళ్ళిపోవడం వల్ల పంట పూర్తి పాడవుతుంది. ఆ తర్వాత ఏడో నెల ఎనిమిదో నెల మంచినీరు రావడం వల్ల కొంత మెరుగవుతుంది.
కొత్త ఓటీ కావాలంటే కొత్త ఓటీ కావాలంటే మీరు ఆర్డర్ మళ్ళీ ఈఎన్సీ గారి దగ్గర నుంచి గవర్నమెంట్ నుంచి ఆర్డర్ రావాలండి ఎక్కడైనా కొత్త ఓటీ.
పంట కూడా సుమారు అన్ని ప్రాంతాల్లో పాతిక ముప్పై బస్తాలు అవుతాయి. ఇక్కడ మాత్రం సుమారు పదిహేను బస్తాలు అవుతాయి. కేవలం కారణం ఈ సాల్ట్ వాటర్ సమస్య నుంచి. అందుకోసం ఇప్పుడు వంశధార ఏఈ గారు మన రాజశేఖర్ గారు చెప్పాము.
అయ్యా నమస్తే.
రాజశేఖర్ గారు ఇప్పుడు వచ్చారు.
హలో,
అతను కూడా ఈ విషయం కోసం పరిశీలించి ఇక్కడ సమస్య ఏంటి, దానికి ఏ రకంగా సొల్యూషన్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచనతో ఉన్నారు.
అలాగేనా గారు, ఇప్పుడు ఏమంటున్నారంటే అది మా పరిధిలో లేదు. మీరు కనుక రిప్రజెంటేషన్ ఫార్వర్డ్ చేస్తే తప్ప అంటే మనకి ఈ గారు గవర్నమెంట్ ఉంటే కొత్త ఓటీ ప్రపోజ్ చేయగలరు.
దానికోసం మన కొండవూరు ఎంపీటీసీ గారు కూడా ఇక్కడికి వచ్చారు. అతను ఇతను అందరూ కలిసి ఈ దీనికోసం మన శిరీషమ్మ గారి దగ్గరికి వెళ్ళి ఈ సమస్య కోసం పరిశీలన కోసం పరిశీలించి ఆ తర్వాత అవసరమైతే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి దృష్టి పెట్టి దీనికి అవసరమైన నిధులు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నామండి.
కొత్త ఓటీ ప్రపోజల్ అన్నది మన పరిధిలో ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడలాగే వేరే చోట్ల చాలా చోట్ల ఉంటాయి. ఇప్పుడు ప్రతి చోట కొత్త ఓటీ కావాలనేసి మనం
ధన్యవాదాలు.
ఓల్డ్ ఓటీ.